Hello everyone, welcome back to our channel Aparna's gallery. ఈ వీడియోలో సారీ ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలనేది ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అలాగే ఇది ప్రొఫెషనల్ క్లాస్ కాదండి, ఇంట్లో మనకి మనం సారీ ఐరన్ ఎలా చేసుకోవాలి, ప్రిల్స్ ఎలా పెట్టుకోవాలి అనేది చిన్న చిన్న ట్రిక్స్ అయితే చెప్తూ అయితే చేస్తున్నాను. అండ్ అలాగే మెజరింగ్స్ ఉంటే మనకి వేరే పక్క వాళ్ళు కూడా చేయొచ్చు. అండ్ అలాగే అది కూడా ఎలా చేయాలనేది ఫుల్గా అయితే మీకు అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో ఫస్ట్ అయితే సారీ ప్రిల్స్ అనేది ఎలా పెట్టాలనేది చూసేద్దాము. సారీ రాంగ్ సైడ్ అనేది మన వైపుకి పెట్టుకుని రైట్ సైడ్ అనేది కింద వైపు ఉండేలాగా అయితే పెట్టుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ ఇలా పెట్టిన తర్వాత లెఫ్ట్ సైడ్ నుంచి ఒక ప్రిల్ని అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను నేను. ఇది ఫస్ట్ ప్రిల్ అవుతుంది. ఇది ఏ సైజులో అయితే పెట్టుకున్నామో దాన్ని బట్టి మనకి ఏ సైజ్ కావాలనుకున్నాం అనేది ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. నాకైతే బాగా చిన్నగా కావాలని చిన్న సైజులో అయితే పెట్టుకున్నాను. ఇది పెట్టుకున్న దాన్ని బట్టి రిమైనింగ్ ప్రిల్స్ అనేవి కూడా మనకి ఇదే సైజులో అనేది వస్తాయి. సో that మీకు ఏ సైజ్ కావాలనేది సో ఇప్పుడే అనేది మీరు అడ్జస్ట్ చేసుకుని ఫస్ట్ ప్రిల్ అయితే పెట్టుకుని ఇలాగా ఐరన్ అయితే చేసుకోవాలి. ఐరన్ అనేది బాగా చేసుకోవాలి, మనకి మార్క్ అనేది కరెక్ట్గా పడాలి. అప్పుడే మనకి ప్రిల్స్ పెట్టుకోవడానికి ఈజీ అవుతుంది. మనం నార్మల్గా కూడా చేతితో పెట్టుకునేటట్టు కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే అన్ని చిన్న ప్రిల్స్ కావాలన్న వాళ్ళకి ఈజీగా వస్తుంది. అండ్ అలాగే అన్నీ కూడా ఈక్వల్గా అనేవి వస్తాయి. సో that ఈ ప్రాసెస్ మీకు నచ్చితే కనుక ఈజీ అనిపిస్తే ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు మార్క్ పడింది కదా, మార్క్ పడిన తర్వాత దాన్ని ఫోల్డ్ తీసేసి మనం రిమైనింగ్ రైట్ సైడ్ ఉన్న రిమైనింగ్ సారీ పట్టు పార్ట్నంతా కూడా ఎక్కడ వరకు మార్క్ అయితే వేసుకున్నామో అక్కడ వరకు మాత్రమే పెట్టాలి. నేను మొత్తం సారీ అంతా ఫోల్డ్ చేయలేదు, మీరు క్లియర్గా చూడండి. నేను ఫోల్డ్ చేసిన పార్ట్ అనేది తీసేసి ఎక్కడ వరకు ఫోల్డ్ అయితే చేశానో అక్కడికి మాత్రమే రిమైనింగ్ సారీ అంతా తీసుకెళ్ళి ఫోల్డ్ చేసి మరలా ఇది మొత్తం అంతా ఐరన్ చేసుకుంటాను నేనైతే. ఇది
ఐరన్ అనేది నీట్గా చేసుకోండి అండ్ అలాగే స్లోగా చేయండి. హీట్ అనేది చాలా తక్కువలో అయితే పెట్టుకోండి, మినిమం హీట్ అయితే పెట్టండి. అసలు హీట్ అనేది ఎక్కువ అసలు పెట్టద్దు. సో అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే శారీ అనేది కాలిపోతుంది. నేను ఆల్రెడీ ఒకసారి అయితే ఈ ఇష్యూని అయితే ఫేస్ చేశాను. సో ఎప్పుడు ఈ హీట్ అనేది తక్కువలో పెట్టుకుని ఎక్కువ సార్లు చేసుకోండి.
అలా చేసిన ఐరన్ అయితే అవుతుంది, కాకపోతే టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. మనం టైం అనేది ఎక్కువ తీసుకున్నా కూడా సారీ అనేది నీట్గా పాడవకుండా ఉండడం అయితే చూసుకోవాలి కదా. సో హీట్ అనేది ఎప్పుడు కూడా తక్కువలో పెట్టి చేయండి. సో ఇప్పుడైతే ఫస్ట్ ప్రిల్ అయితే అలాగా ఫోల్డ్ పెట్టి మార్క్ చేసుకున్నాం కదా, మరలా సేమ్ ఇదే ప్రాసెస్లో మళ్ళీ ఇంకో ఫోల్డ్ని అయితే చేసి మరలా నీట్గా అయితే ఐరన్ చేసుకోవాలి. ఇలాగా మనకి ఎన్ని ఫోల్డ్స్ అయితే వస్తున్నాయో అన్ని ఫోల్డ్స్ కూడా ఫోల్డ్ చేసుకుంటా ఐరన్ చేసుకుంటా ఉండాలి.
సో ఇలాగా లాస్ట్ ఫోల్డ్ వరకు కూడా చేసుకోవాలి. నీట్గా ఐరన్ అయితే చేసుకోవాలి. మనకి మార్క్ అనేది కరెక్ట్గా పడాలి. మార్క్ అనేది కరెక్ట్గా పడితేనే మనకి కుర్చీలు పెట్టుకునేటప్పుడు అయితే ఈజీ అవుతుంది. సో ఇలాగ మొత్తం అంతా ఐరన్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ అంతా తీసుకుని ఇప్పుడు రైట్ సైడ్కి తిప్పేసుకోవాలి. రైట్ సైడ్కి తిప్పుకుని ఫస్ట్నే ఒక మార్క్ అయితే చేసుకున్నాం కదా, ఒక ఫోల్డ్ అయితే తీసుకున్నాం కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను నేను. దాన్ని ఫోల్డ్ చేసుకుని రైట్ సైడ్కి తిప్పుకున్నాను కదా, ఇక్కడ ఈజీగా అర్థమైపోద్ది మీకు వీడియోలో చూస్తే కనుక. ఈ ఫోల్డ్స్ మడత పెట్టినవన్నీ కూడా ఒక లోపలికి ఉంటాయి, బయటికి తీసినవన్నీ ఒక లోపలికి ఉంటాయి. మొత్తం అంతా అవి మీకు ఈజీగానే అర్థమవుతుంది. ఆ ఫోల్డ్స్ అన్ని మధ్యలో ఒక లైన్ వదిలేసి ఇంకొక లైన్ పట్టుకోవాలి, ఒక లైన్ వదిలేసి ఇంకొక లైన్ పట్టుకోవాలి. అలా అయితే మీకు ఈజీగా అయితే తెలిసిపోతుంది. ఇలాగ మొత్తం అన్నీ కూడా ఇలాగ పెట్టేసుకుంటే చూసారు కదా ఎంత చిన్నగా వచ్చాయో కుర్చీలు అనేవి. ఇవన్నీ కూడా మనం ఇప్పుడైతే లైన్గా అడ్జస్ట్ చేసుకుని ఒక పిన్ అయితే పెట్టేసుకుంటే నీట్గా అనేది వచ్చేస్తాయి.
సో ఇలాగా మొత్తం అన్ని కుర్చీలు కూడా ఒకే చోటకు వచ్చేలాగా అన్ని లైన్గా అయితే అడ్జస్ట్ చేసుకుని పిన్ అయితే పెట్టుకోవాలి. ఈ పిన్ అంతా పెట్టుకున్న తర్వాత మరలా ఇవన్నీ కూడా కిందన కూడా మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవాలి కదా, కిందన కూడా నీట్గా అన్నీ అడ్జస్ట్ చేసుకుని కిందన సెంటర్లో కూడా ఇంకొక పిన్ అయితే పెట్టుకుని ఐరన్ అనేది నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా పెట్టుకున్న తర్వాత నేనైతే హైట్ అనేది నా హైట్కి నేను మెజర్ చేసుకుని అయితే పిన్ అయితే నాకు సరిపడేంత చూసుకుని అయితే పెట్టుకున్నాను. అదే వేరే వాళ్ళకైతే మీరు షోల్డర్ నుంచి ఎక్కడ వరకు అయితే వాళ్ళు హైట్ వేసుకుంటారు అనేది ఆ హైట్ అనేది మీరు మెజర్ చేసుకుని దాన్ని ఈ టేప్తో అనేది దీన్ని మెజర్ చేసుకుంటే మనకైతే ఈజీగా అయితే వచ్చేస్తుంది. సో ఇదంతా కూడా కుర్చీలన్నీ కూడా బాగా ఐరన్ అయ్యేలాగైతే నీట్గా స్లోగా అనేది చేసుకోవాలి. పేషెన్సీ అనేది ఎక్కువ కావాలి మనకి. అదే హీట్ ఎక్కువ పెట్టేసి మీరు స్పీడ్గా చేసేసి తొందరగా అయిపోరంటే తొందరగా అవ్వదు. నెక్స్ట్ ఇదంతా ఐరన్ ఫుల్గా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే బయట కుర్చీలు అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే చూసుకోండి, చూడండి క్లియర్గా చూపిస్తున్నాను. మొత్తం మనకి ఎంత చెస్ట్ పార్ట్ అనేది ఎంత
అడ్జస్ట్ చేసుకోవాలనేది ఇక్కడ మనం టేప్తో కొలుచుకుని కూడా తీసుకోవచ్చు. మనకి లేదు అప్రాక్సిమేట్గా మనకే మనం చేసుకుంటున్నాము మనకు తెలిసిపోద్ది అంటే మనకి అడ్జస్ట్ ఎంత కావాలంటే అంత చూసుకుని అయితే అడ్జస్ట్ చేసుకుని ఈ కుర్చీలు అనేది కరెక్ట్గా వచ్చేలాగా ఫోల్డ్ అనేది చూసుకుని ముందైతే సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ సెట్ అయ్యాయి అన్న తర్వాత అయితే ఇలాగా స్లోగా అయితే ఐరన్ అయితే చేసుకోవాలి. ఇలా పైన అయిపోయిన తర్వాత చెస్ట్ పార్ట్ అంతా నీట్గా ఐరన్ చేసుకున్న తర్వాత దాన్ని పైకి చరిపేసుకుని ఇంకొంచెం అంటే ఫ్రంట్ వరకు కూడా ఇది మనం తీసుకుంటాం కదా, సో అక్కడ వరకు వచ్చేలాగైతే మరలా ఈ కుర్చీలన్నీ అడ్జస్ట్ చేసుకుని నీట్గా అయితే ఐరన్ చేసుకోవాలి. సో ఇలా చూస్తున్నారు కదా, మొత్తం అంతా నీట్గా అయితే ఐరన్ అయితే చేసుకున్నాను. చూడండి ఐరన్ ప్రిల్స్ అనేవి మార్క్ అనేది ఎంత నీట్గా వచ్చాయి అనేది చూడండి. ఇప్పుడైతే కుర్చీలు మన ఫ్రంట్ కుర్చీలు పెట్టుకోవడానికి మెజరింగ్ అనేది ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను.
మనం ఇక్కడ సారీ ఎలా ట్రైప్ చేసుకుంటామా అనేది ముందుగానే చూసుకోవాలి. ఎక్కడ వరకు మనకి కుర్చీలు ఎండ్ అవ్వాలనేది ఆ పాయింట్ అనేది మనం చూసుకుని మన మెజరింగ్ చూసుకుని మనమైతే అక్కడ అనేది ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలి.
ఇలాగా చూసుకున్న తర్వాత మళ్ళీ స్టార్టింగ్ పాయింట్ ఇంకో పిన్ కావాలి కదా, దానికోసం అయితే మనము సారీ ట్రేప్ చేసుకుంటాం కదా స్టార్టింగ్, అలాగా మనకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కావాలనేది చూసుకోవాలి. చూసుకుని ఎక్కడి నుంచి కుర్చీలు పెట్టుకుంటాం అన్నది చూసుకుని మనం ఎగ్జాక్ట్గా తీసుకోకుండా ఒక కుర్చీ అంతా వదిలేసుకుని అయితే తీసుకుంటే మనకి అది ఎక్స్ట్రాగా ఉండిపోతే కనుక బ్యాక్ సైడ్కి మనం ఫోల్డ్ చేసుకోవచ్చు. అదే ఒకవేళ సరిపోకపోతే కనుక మన పెట్టుకుని ఐరన్ చేసుకున్న కుర్చీల ఫోల్డింగ్ అన్నీ కూడా అన్ఈక్వల్గా అయితే వచ్చేస్తాయి. సో అలాగా మనం కరెక్ట్గా చూసుకోకుండా అలాగా ఎగ్జాక్ట్గా తీసుకుని అది ఒక వన్స్ అది సరిపోకపోతే కనుక అది మనం ఐరన్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా డిస్టర్బెన్స్ అయిపోతుంది.
సో అందుకని
శారీ పార్ట్ అనేది కొంచెం వదులుకోవడమే బెటర్, సేఫ్ సైడ్గా. కావాలంటే అది ఎక్స్ట్రా ఉంటే కనుక మనం బ్యాక్ సైడ్కి అయితే పెట్టేసుకోవచ్చు. సో ఇలాగ స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు మనం పిన్స్ పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఈక్వల్గా చిన్నగా వచ్చేలాగైతే మొత్తం అన్నీ ఈక్వల్గా వచ్చేలాగా కుర్చీలు అయితే పెట్టేసుకుని అవన్నీ సైడ్ నీట్గా వచ్చేలాగైతే ఒక పిన్ అయితే పెట్టేసుకున్నాను. సో ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా ఎలా వచ్చాయి అనేది. నేను ఒక చిన్న గ్యాప్ ఇచ్చుకుంటూ అయితే అరేంజ్ చేసుకుంటా వచ్చాను ఆ కుర్చీలన్నీ కూడా. ఇలా పెట్టుకున్నా కూడా మనం కింద తీసుకుని మళ్ళీ ఈక్వల్గా అయితే రాదు, మళ్ళీ తీసుకుని ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. నేను అన్నీ ఒకే చోటుకైతే పెట్టట్లేదు, చూస్తున్నారు కదా, కొంచెం చిన్న గ్యాప్, మరీ చాలా ఎక్కువైతే కాదు, అసలు ఎక్కువైతే ఇవ్వకూడదు, చాలా ఇచ్చామా లేదా అన్నట్టుగా చిన్న గ్యాప్ అయితే ఇచ్చుకుంటే అన్ని కుర్చీలని కూడా అడ్జస్ట్ చేసుకుని పిన్ అయితే పెట్టేసుకోవాలి.
అంతా కూడా నీట్గా ఇక్కడే అరేంజ్ చేసుకోవాలి. మొత్తం మనం ఈవెన్గా పెట్టుకోకపోతే కనుక కుర్చీలు అనేవి ఈవెన్గా నీట్గా అయితే రావు. సో అందుకని కింద వరకు కూడా ఇక్కడే చూసుకుని కింద వరకు కూడా ఫోల్డ్ అనేది ఒకేసారిగా ఫోల్డ్ మొత్తం లోపల ఫోల్డ్స్ ఏం లేకుండా చూసుకుని నీట్గా చూసుకుని సెంటర్లో ఒక పిన్ను అండ్ అలాగే కిందన కూడా ఒక పిన్ పెట్టుకోవడానికి ఇలాగైతే చూసుకోవాలి. ఫస్ట్ పిన్ పెట్టుకునే ముందే నేను ఒకసారి అయితే లైట్గా ఐరన్ అయితే చేస్తున్నాను, అంటే పిన్ పెట్టుకున్నాక కొంచెం డిస్టర్బెన్స్ అవుతుందని. సో ఫస్ట్ అయితే చిన్నగా అయితే ఐరన్ చేసుకుని దాన్ని పిన్ పెట్టుకుని కిందను కూడా అయితే అడ్జస్ట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, నేను కిందను కూడా ఒక్కొక్కటి కూడా మధ్యలో గ్యాప్స్ ఫోల్డ్స్ అయ్యి ఏం లేకుండా ఒక్కొక్కటి నీట్గా అయితే పెట్టుకుంటున్నాను నేను. ఈ విధంగా అయితే మనం నీట్గా పెట్టుకుంటే కనుక మనకి కుర్చీలు అనేవి కూడా మనకి డిస్టర్బెన్స్ ఏవి లేకుండా నీట్గా అనేవి వస్తాయి. సో ఇలా శారీ మొత్తం అంతా ఐరన్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే బాక్స్ ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలనేది చూసేయండి. అదే మనకైతే ఎప్పటికప్పుడు కావాలనుకుంటే అప్పటికి చేసుకోవచ్చు, లేదు ప్రీఫిల్డ్ చేసుకుని పెట్టుకోవాలంటే ఇలాగా ఫోల్డ్ చేసుకుంటే మనం చేసుకున్న ఐరన్ అనేది అంతా కూడా నీట్గా ఉంటుంది. ఐరన్ అంతా ఎక్కడా డిస్టర్బెన్స్ అవ్వకుండా అయితే నీట్గా ఉంటుంది. సో ఇలాగా చూపిస్తున్నాను కదా ఏ విధంగా వేసుకోవాలనేది. ముందైతే కుర్చీలు పెట్టుకున్నాం కదా, దాని మీదకైతే మనం లోపలికి పెట్టుకున్నాం కదా, ఆ పార్ట్ అంతా కూడా మనం మడత పెట్టి పెట్టేసుకున్నాను.
అండ్ అలాగే నెక్స్ట్ దీన్ని ఉల్టా చేసి అంటే కింద వైపు పెట్టేసి మనం కుర్చీలు పెట్టుకున్నాం కదా పైటంచు, అదంతా కూడా చిన్న బిట్ అనేది బయటకు వదిలేసుకుని మిగిలిన అంతా కూడా ఇలాగా అంటే ప్రెస్ చేయకూడదు, ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా అలాగా మనకి ఇదే ఫోల్డింగ్ వచ్చేలాగైతే సర్దేసుకుని ఇటు నుంచి ఒక అంచు ఒక ఫోల్డ్, అటు నుంచి ఒక ఫోల్డ్ తీసుకుని సెంటర్కి అయితే మనం ఫోల్డ్ చేసుకోవాలి. చాలా ఈజీగానే ఉంటుంది మీరు చేయడం అనేది. ఒకసారి చేయడం అనేది మనకి అర్థమైతే కనుక ఈజీగానే ఉంటుంది. ఇప్పుడు ఇది ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనం కుర్చీలు పెట్టుకున్నాం కదా పైటంచు, దీన్ని అయితే ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా అయితే అడ్జస్ట్ చేసుకుని మొత్తం ఈ పైటంతా కూడా మొత్తం దీని చుట్టూ అయితే ఫోల్డ్ చేసుకుని పిన్ పెట్టేసుకుంటే కనుక నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇలాగా బాక్స్ ఫోల్డింగ్ అయితే ఈ విధంగా అయితే చేసుకోవాలి.
అంతే అండి. ఇలాగ బాక్స్ ఫోల్డింగ్ చేసుకోవడం అయితే చాలా ఈజీ. మనకి మనం కూడా ట్రేప్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది. ఇలాగా ప్రీఫిల్స్ పెట్టేసుకుని ప్రీ ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకుంటే కూడా శారీ రెడీ అవ్వడం కూడా చాలా తొందరగా అయిపోతుంది. సో ఇది మీకు లేస్ వల్ల ఇంత లావుగా కనిపిస్తుంది, లేదా నార్మల్ శారీస్ అయితే అంతలా అనిపించదు. లేస్ వల్ల అయితే దానికి అక్కడ అంత ఇబ్బందిగా అయితే ఉంది. సో అలా లోపల పెట్టేసుకోవచ్చు, లేదంటే కింద అలా పిన్ పెట్టేసుకోవచ్చు. లేదు మీరు వెంటనే కట్టేసుకుంటున్నామంటే ఇలా ఫోల్డింగ్ కూడా అవసరం లేదు. ఇలాగా మీకు మెజరింగ్స్ తీసుకుని మీకు వీడియోలో చూపించాను కదా, మీకు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నోట్ చేసుకోవాలనేది ఆ మెజరింగ్స్ తీసుకుని వేరే వాళ్ళు కూడా చేయొచ్చు. సో మీకు అంతా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను.
సో అంతే నీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ అండ్ అలాగే వీడియో ఇన్ఫర్మేటివ్గానే ఉందని అనుకుంటున్నాను. సో అంతే ఇంకా thank you for watching. Bye guys.